ఈరోజు దే దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రంలో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఏదైతే ఈరోజు ఇజ్రాయిల్ దురహంకార దాడులు పెరిగిపోతా ఉన్నాయో రోజు రోజుకి, వాటికి వ్యతిరేకంగా ఈరోజు ఇజ్రాయిల్ను యుద్ధోన్మాదం వైపు అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రోత్సాహంతో పెచ్చరిల్లుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటీవలి కాలంలోనే పాలస్తీనా ఏదైతే కమాండర్ ఉన్నారో ఆయన్ని హత్య చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు హనియాను హత్య చేయటం జరిగింది. ఈ గాజా పైన గత కొన్ని సంవత్సరాలుగా దాడులు చేస్తూ తమ ఆధిపత్యాన్ని కొనసాగించటం కోసం ఇజ్రాయిల్ అధ్యక్షుడు నెతన్యాహు ఏదైతే తీవ్రవాదాన్ని అణచివేస్తామనే పేరుతోటి ఈరోజు సామ్రాజ్యవాదం మద్దతుతోటి చేస్తున్నటువంటి దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇరాన్ ఈరోజు ఇరాన్కు సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థల్ని ఈరోజు అణచివేయాలనేటువంటి ఆలోచనతోటి ఇజ్రాయిల్ చేస్తున్నటువంటి ఈ దురంకర దాడులు మానుకోకపోతే రాబోయే కాలంలో ఈ మూడో ప్రపంచ యుద్ధం వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని నివారించాలా, అమెరికా తమ జోక్యాన్ని మానుకోవాలా. ఆ రెండు దేశాలు ఈరోజు సామరస్యపూర్వకంగా చర్చల ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ ప్రపంచాధిపత్యం కోసం అమెరికా ఆడిస్తున్నటువంటి ఆటలో భాగంగా ఇజ్రాయెల్ ప్రభుత్వం పాలస్తీనాపై దాడి చేసి మొత్తం నాశనం చేయడానికి పూనుకుంది. పాలస్తీనాలో ఉన్నటువంటి ప్రజల్ని అతలాకుతలం చేస్తున్నటువంటి స్థితిని మనం ఇవాళ చూస్తున్నాం. పిల్లల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని లెక్క చేయకుండా చివరికి క్షతగాత్రులైనటువంటి వాళ్ళు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ పైన కూడా దాడి చేసి మరొకటి కాదు. కనుక ఇవాళ అమెరికా ఏదైతే ఉంది పాలస్తీనా ప్రజలకు సాంఘీభావం తెలపాల్సినటువంటి అవసరం ఉందనేది ఇవాళ వామపక్ష పార్టీలన్నీ కలిపి ఈరోజు ఆందోళనకు ఆందోళనకు పిలుపునిచ్చాయి. పిలుపులో భాగంగానే ఈరోజు దిష్టి బొమ్మను దగ్ధం చేసి నిరసన తెలియజేస్తున్నాం.
భంగం కలిగిస్తున్న యుద్ధాలు ఈరోజు యుద్ధం అంటేనే అంటే ఇంకో దేశాన్ని అక్కడున్న వనరులను ఆక్రమించుకోవటానికి, పెత్తనం చేస్తానికి అమెరికా ప్రపంచ శాంతికి భంగం కలిగించే విధంగా మొత్తం అక్కడ రెచ్చగొట్టి వాళ్ళకు అన్ని ఆయుధాలను సప్లై చేస్తూ ప్రపంచ మానవాళికే మన రేపు దెబ్బతీసే ప్రయత్నంలో వీళ్ళు అమెరికా ఉంది. దాన్ని అందరం కూడా తీవ్రంగా ఖండించాల్సిందే. ఈరో ఈరోజు ఇజ్రాయెల్ అనేది తన ఆధిపత్యం అంటే పసిపిల్లలను కూడా, యువకుల్ని, స్త్రీలను అందరిని కూడా హత్య చేసే దానిలో ఉంది. వీళ్ళు ఇలా అమెరికా వీళ్ళ హంతకులుగా ప్రోత్సహిస్తుంది. దీన్ని అందరము ఖండించవలసిన అవసరం ఉంది. సిపిఐ CPIML new democracy దీన్ని ఖండిస్తుంది.